హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? ఈ వీడియోలో నేను ఈ సిల్వర్ ప్లే బటన్ వచ్చినంత వరకు కూడా నా YouTube journey ని అయితే, అంటే మీకు తెలియని కొన్ని విషయాలు అయితే మీతో షేర్ చేసుకుంటామని అయితే అనుకుంటున్నాను. ఈ సిల్వర్ ప్లే బటన్ చూడటానికి జానాబెత్తే ఉంది, కానీ దీన్ని సంపాదించుకోవాలంటే చాలా కష్టమండి. దీని వెనక ఎన్ని ఆలోచనలు, ఎన్ని టెన్షన్స్, ఎన్ని బ్యాడ్ కామెంట్స్, ఎన్ని గుడ్ కామెంట్స్, అసలు చాలా రకాల ఫీలింగ్స్ అయితే ఆ సిల్వర్ ప్లే బటన్లో ఉన్నాయన్నమాట. దాన్ని అలా పట్టుకొని చూసేటప్పుడు అవన్నీ అయితే ఒక క్షణం కళ్ళ ముందే మొత్తం గిరగిరా అయితే తిరిగినాయండి. మామూలుగా చాలామంది చెబుతుంటే విన్నాను, కానీ ఆ సిల్వర్ ప్లే బటన్ పట్టుకున్నప్పుడు అవన్నీ గుర్తొస్తాయని చాలామంది చెప్తుంటే విన్నాను, కానీ ఆ ఫీలింగ్ని అయితే నేను కూడా అనుభవించాను అనమాట. ఆ సిల్వర్ ప్లే బటన్ అలా తాగుతున్నప్పుడు నిజంగా అవన్నీ అయితే గుర్తొచ్చినాయి. ఎంత కష్టపడ్డాం దానికోసం అని చెప్పి అవన్నీ కూడా కళ్ళ ముందుకు అలా వచ్చేసినాయి అనమాట. నాకు కూడా అలాగే జరిగింది. ఇంకైతే నేను చాలా విషయాలు యూట్యూబ్కి సంబంధించి ప్రతి వీడియోలో ముందు ముందు అన్నీ మీతో షేర్ చేసుకుంటానే వచ్చాను. ఇంకా మీకు తెలియని కొన్ని విషయాలు షేర్ చేస్తానన్నమాట ఈ వీడియోలో. మామూలుగా డైరెక్ట్గా కెమెరా వైపు చూసి మాట్లాడటం నాకు వచ్చింటే బాగుండేది. ఇప్పుడు మీతో మాట్లాడాలంటే ఏదో ఒక వీడియోలు కావాల్సి వచ్చేటట్టు ఉండిద్ది అనమాట. నాకైతే నేను మాట్లాడటానికి చూస్తున్నాను, కానీ నాకేందో ధైర్యం సరిపోవటం లేదు. మెల్లిమెల్లిగా అలవాటు చేసుకోవాలి. డైరెక్ట్గా కెమెరా వైపు చూసి మాట్లాడేటట్టు ఉంటే ఇంకా బాగుండిద్ది. ఇంకా అందుకనే మొన్న అమ్మాయి పుట్టినరోజుకి ఆ రోజే మళ్ళీ సిల్వర్ ప్లే బటన్ కేకు మళ్ళీ ఎందుకులే, ఆ రోజే కోస్తాము, అందరికీ పంచొచ్చు అని చెప్పి అయితే అమ్మాయి పుట్టినరోజు అప్పుడే కొన్ని వీడియోస్ అయితే తీశాను. అంటే వీడియోస్ వద్దన్నారనమాట. అమ్మాయి ఫ్రెండ్స్ కూడా వచ్చారు. మామూలుగా ఎప్పుడు కూడా అమ్మాయి పుట్టినరోజుకి మామూలుగా పొద్దునే గుడికి వెళ్ళి సాయంత్రం కేక్ కోసి ఇంట్లో వరకే కొంచెం అలా చేసుకుంటాం అనమాట. ఈసారి అయితే అమ్మాయి ఫ్రెండ్స్ని కూడా పిలిచింది. ఇంకా అలాగే అబ్బాయి కూడా లేడు అనమాట ఆ రోజు. అబ్బాయి ఫ్రెండ్, క్లోజ్ ఫ్రెండ్ది ఆ రోజే పుట్టినరోజు అనమాట. ఇంకా అక్కడికి కంపల్సరీ వెళ్ళాలి అంటే చాలా రోజుల తర్వాత అబ్బాయి హాస్టల్లో విజయవాడలో చదువుతాడు అనమాట. విజయవాడలో ఎక్కడో సరిగ్గా తెలియదులేండి, అక్కడ చదువుతాడు. చాలా రోజుల తర్వాత ఇక్కడ కలిసి చేసుకుంటున్నాం పుట్టినరోజు అంటే ఇంకా నేను కాదనలేకపోయాను. ఇంకా అక్కడికి పంపించాను అనమాట. ఇంకా వాడు లేడు. ఇంకా అలాగే కొన్ని వీడియోస్ అయితే తీశాను ఇలా మీతో మాట్లాడాలని చెప్పి యూట్యూబ్కి సంబంధించి కొన్ని విషయాలు. ఇంకా అదండి, అమ్మాయి పుట్టినరోజుకైతే పెద్ద వీడియోస్ అయితే ఏం తీయలేదనమాట. ఇలా కొన్ని వీడియోస్ చేసి అవే కలిపి మీతో మాట్లాడుతున్నాను. ఇలాగా పిల్లల్ని, యానాదుల పిల్లల్ని అప్పుడు యూట్యూబ్ మనీ వచ్చినప్పుడు పిలిచాను కదండి, అలా పిలిచాను. కానీ వాళ్ళు కూడా ఒక నలుగురే వచ్చారనమాట, ఎక్కువ మంది రాలేదు. ఇంక సరే వాళ్ళ వరకు అలా అందరికీ చాలామందికి అయితే కేకు, చాక్లెట్స్, ఇప్పుడు సగం మందికి సిల్వర్ ప్లే బటన్ వచ్చినప్పుడు కూడా అబ్బాయి ఓపెన్ చేశాడు కదా, అప్పుడు కూడా ఒక సగం మందికి అలా ఒకేసారి కాకుండా అప్పుడు కొంతమందికి ఇచ్చాం, ఇప్పుడు కొంతమందికి ఇచ్చామన్నమాట. ఇంకైతే మీకు లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, ఒక వీడియోలో సిల్వర్ ప్లే బటన్ వచ్చినప్పుడే అబ్బాయి చేత ఓపెన్ చేయించానని. వాడి కోసమే కష్టపడ్డాను కాబట్టి వాడి చేతే ఓపెన్ చేయించాను అనమాట సిల్వర్ ప్లే బటను. కాకపోతే అప్పుడు ఆరోగ్యాలు సరిగా లేక అది పెద్దగా సెలబ్రేషన్ లాగా అయితే చేయలేకపోయాము. ఇంకా సరేలే అప్పుడు ఏదో హెల్త్ బాగోలేక చేయలేకపోయాము, ఇప్పుడు చేద్దాం బాగా అని చెప్పి ముందుగానే అయితే ప్లాన్ చేశాను. కానీ కరెక్ట్గా అదే టయానికి ప్లాన్ మొత్తం రివర్స్ అయిందనమాట. నా టైం అలా కలిసి వచ్చింది. ఇంకా అబ్బాయి కూడా ఫ్రెండ్ పుట్టినరోజు అని అటు వెళ్ళాడు, అమ్మాయి కూడా ఫ్రెండ్స్ని పిలుచుకొని వీడియోస్ అయితే తీయొద్దని చెప్పి అలా ఆపేసింది. పిల్లలు కూడా రాలేదన్నమాట. ఇంకా అలా ప్లాన్ మొత్తం రివర్స్ అయిపోయింది ఈసారి కూడా. ఏం చేద్దాం, ఇంకా లైట్ తీసుకున్నాను. ఇంక ఇప్పుడైతే మీరు చూస్తున్నారు కదండి, ఈ వీడియోనే అన్నమాట సిల్వర్ ప్లే బటన్ ఓపెన్ చేసిన వీడియో అయితే. మామూలుగా అయితే వాడికి అంటే మా అబ్బాయికి అసలు హెల్త్ అస్సలు బాగోలేదన్నమాట. దగ్గుతానే ఉన్నాడు, జ్వరము దగ్గుతున్నాడు అనమాట. ఇంట్లో ముగ్గురికి, నాకు మా వారికి అబ్బాయికి కూడా అస్సలు బాగోలేదన్నమాట. అసలు ఈ వీడియో అయితే అసలు వద్దన్నాను. ఇంకా అబ్బాయి ఫ్రెండ్స్ ఉండారనమాట ఆ రోజు. అంటే ఒక కేక్ లాగా కోసాడు, ఓపెన్ చేశాడు అనమాట కేక్ కోసి. అసలు వీడియో వద్దు, నేను పెట్టను, హెల్త్లు బాగోలేకపోతే అసలు నా మైండే పనిచేయలేదండి అసలు అప్పుడైతే మాత్రం. ఇంకా అబ్బాయి ఫ్రెండ్సే అలా ఏందంటే అలా అంటారు, గుర్తుగానే ఉండిద్ది కదా ఒక వీడియో తీద్దామని చెప్పి ఇంకా వాళ్ళే తీశారనమాట అబ్బాయి ఫ్రెండ్సే. తర్వాత మీకు చూపించడానికి పనికొచ్చింది, మంచి పని చేశారు. నాకు అంటే అప్పుడు నేనున్న పరిస్థితుల్లో అసలు నాకు వీడియోల మీదే లేదండి, నిజం చెప్తున్నాను, అసలు వీడియోల మీదే లేదనమాట. హెల్త్లు బాగోలేకపోయేసరికి. చూస్తున్నారు కదా సిల్వర్ ప్లే బటన్ అయితే ఇలా వచ్చిందండి. మా అబ్బాయిని అయితే అసలు ఓపెన్ చేయొద్దురా, కొద్దిగా తగ్గిన తర్వాత ఓపెన్ చేస్తూ అసలు ఆరోగ్యం బాగోలేదు కదా అని చెప్పి చెప్పాను. కానీ అసలు ఎంత చెప్పినా వినలేదు. నేను ఓపెన్ చేయాలి చూడాల్సిందే అని చెప్పి, అంటే అప్పటికి నేను ఒక 10 రోజులన్నా ఆపాను కూడా చూడకుండా, వాడిని ఓపెన్ చేయనీయకుండా 10 రోజులు ఆపాను. కానీ ఇంకా నా వల్ల కాల, వాడు ఆగనన్నాడు, ఓపెన్ చేసి చూడాల్సిందే అని చెప్పి ఓపెన్ చేసి చూశాడనమాట. ఇంకా అదే ఒక చిన్న వీడియో అయితే చేశాము. ఇంకైతే ఇప్పుడు చెప్తానండి నా YouTube journey లో మీకు తెలియని కొన్ని విషయాలు అయితే ఇప్పుడు చెప్తాను. మామూలుగా నేను YouTube channel start చేయడానికి ముందే మా అబ్బాయికి అయితే YouTube channel ఉందండి. అంటే తను గేమ్స్కి సంబంధించి వీడియోస్ అయితే పెడుతూ ఉండేవాడు అనమాట. అప్పుడు తను అలా గేమ్స్ అయ్యి YouTube channel start చేసి గేమ్స్ అయ్యి పెడతాను అంటే మేమైతే అసలు వద్దంటే వద్దన్నాము, మా వారు కానీ నేను కానీ. చదువు పాడైపోయిద్ది, కళ్ళు దెబ్బతింటాయి, ఎప్పుడు ఫోన్ చూస్తూ ఉన్నా కానీ కళ్ళు పాడవుతాయిరా అని చెప్పి అనేవాళ్ళం అనమాట. కానీ వాడైతే అస్సలు వినేవాడు కాదు. వాడికి బాగా ఇంట్రెస్ట్ అనమాట. అది అలా చెయ్యాలి, దాంట్లో సక్సెస్ అవ్వాలి, డబ్బుల గురించి కాదు, సిల్వర్ ప్లే బటన్ సక్సెస్ పొందాలన్న కోరిక అయితే బాగా ఉంది. వాడికి ఎందుకు వచ్చిందో తెలియదు కానీ ఆ కోరికతో ఉండేవాడు అనమాట. ఇంక సరే మేము ఎంత చెప్పినా వినేవాడు కాదు. ఇంకా వాడి దారిలోనే వెళ్తూ కొద్దిగా జాగ్రత్తలు తీసుకుంటూ అలా ఉండేవాళ్ళం అనమాట. ఇంకా మెల్లిమెల్లిగా ఎందుకో వాడికే ఇంట్రెస్ట్ తగ్గుతూ వచ్చింది గేముల మీద. వీడియోస్ అయితే పెద్దగా పెట్టడం లేదు, గేమ్లు కూడా ఆడటం లేదనమాట. వాడికే ఇంట్రెస్ట్ తగ్గుతూ వచ్చింది. ఇంకా అలా వీడియోస్ పెట్టడం అయితే తగ్గించాడు, కానీ దాని మీద ఉన్న ఇష్టం, ఇంట్రెస్ట్ అయితే ఏమాత్రం తగ్గలేదనమాట. ఇంకా పైగా కొద్దిగా డిసప్పాయింట్ అవుతున్నట్టుగా నాకైతే అనిపించింది.
అంటే కొద్దిగా ఫీల్ అవుతున్నట్టుగా, అంటే గేమ్స్ కదండి వీడియోస్ పెట్టేది, పెద్దగా వ్యూస్ వచ్చేవి కాదు, సబ్స్క్రైబర్స్ కూడా వచ్చేవాళ్ళు కాదనమాట. ఇంకా అలా కొద్దిగా ఇది ఎప్పటికీ 1 lakh పూర్తి అవ్వాలి, ఎప్పటికీ సిల్వర్ ప్లే బటన్ రావాలి అని చెప్పి ఆ ఇదిలో అయితే ఉన్నట్టుంది. ఇంకా ఎప్పుడైనా కానీ మా అబ్బాయి నేను కూడా అమ్మాయి కానీ చాలా ఫ్రెండ్లీగా ఉంటాను పిల్లలతో మాత్రం, ఏదైనా సరే షేర్ చేసుకునే విధంగా అయితే ఉంటానన్నమాట. ఎక్కడ అరవాలో అక్కడ అరుస్తా, ఎక్కడ ఫ్రెండ్లీగా ఉండాలో అక్కడ ఫ్రెండ్లీగా ఉంటానన్నమాట. ఏదైనా సరే నాతో షేర్ చేసుకునే విధంగానే నేను వాళ్ళతో అయితే ప్రవర్తిస్తానన్నమాట. ఇంకా అలా ఒకరోజు అంటే ఎప్పుడైనా సరే నా దగ్గరికి వచ్చి వాడు ఏడిపిస్తూ ఉంటాడు, వాడి దగ్గరికి వెళ్ళి నేను ఏడిపిస్తూ ఉంటానన్నమాట మాటల్లో. ఇంకా ఒకరోజు వాడు గేమ్ ఆడుతా పక్కన కూర్చొని ఉన్నప్పుడు వెళ్ళి ఇంకెప్పుడురా ఎంతవరకు వచ్చింది, ఏంది సక్సెస్ ఎప్పుడు వచ్చింది, నువ్వైతే చేయలేవు, నేను పెడతా YouTube channel, నీకంటే ఫస్ట్ సక్సెస్ తీసుకొస్తా అది ఇదని ఒకరోజు ఏడిపిస్తా మాటలు చెప్పానండి. ఇంకా అదే మాటలు సీరియస్ అయిపోయినాయి అనమాట. అప్పుడు దాకైతే ఏమీ లేదు, వాడితో అలా ఫస్ట్ టైం నేను మొదలుపెట్టానమాట. నేను ఛానల్ స్టార్ట్ చేస్తా, నీకంటే ఫస్ట్ సక్సెస్ తీసుకొచ్చుకుంటానని చెప్పి తమాషాగా ఏడిపిస్తా చెప్పిన మాటలే వెంటనే 3 రోజుల్లోనే ఛానల్ పెట్టే కాడికైతే వచ్చిందనమాట తమాషాకి అన్న మాటలు. కానీ తమాషాకి అన్నా కానీ నాకు నిజంగా వాడికి ఉన్న ఇంట్రెస్ట్ కోరికను బట్టి నేనైనా తీసుకొచ్చి వాడికి సిల్వర్ సక్సెస్ అంటే యూట్యూబ్లో సక్సెస్ అయ్యాము అన్న ఇదైతే వాడు తెచ్చుకోవాలి అని అనుకున్నాడు కాబట్టి వాడి కోసమే, మెయిన్ వాడి కోసమే చేశానండి నేను. ఇప్పటి వరకు కూడా వాడి కోసమే చేస్తున్నాను అనమాట. వాడి అంటే వాడు పెట్టే గేములకి అంతగా పెద్దగా చూడరేమో, నాకు తెలిసి గేముల గురించి నాకు పెద్దగా తెలియదు కానీ గేములకు సంబంధించి చూడరేమో అన్నట్టు నాకైతే అనిపించి, ఇంకా నేను చూసే వీడియోస్ అంటే ఉంటాయి కదా ఇంట్లో అలాగా, అలాంటి వీడియోస్ పెట్టి ఎలాగైనా సక్సెస్ తీసుకొచ్చి మా వాడి చేతిలో పెట్టాలి అని అయితే నాకైతే ఫుల్గా గట్టిగా అనిపించిందండి. అప్పుడైతే మాత్రం వాడి కోసం చేయాలి అని చెప్పి. ఇంకా అదే యాంగిల్లో నాకైతే మాత్రం మీకు చెప్తూ ఉంటాను కదా, నేను కూడా కొంతమంది వీడియోస్ సబ్స్క్రైబ్ చేసుకొని మరి చూస్తాను అని చెప్పి. నాకు కొద్దిగా ఆ వీడియోస్ ఎలా ఎడిటింగ్ చేస్తారు, ఎలా చూపిస్తారు, ఎలా మాట్లాడతారు అనేది నాకు కొద్దిగా అవగాహన ఉంది కాబట్టి వీడియోల మీద నేనైతే చేయలేనేమో అన్న దాని గురించి అయితే ఆ యాంగిల్లో అస్సలు ఆలోచించలేదు. నేను చేయలేనేమో, నాకు చేత అవుద్దో లేదో అన్న యాంగిల్లో అయితే అస్సలు ఆలోచించలేదన్నమాట. ఒకటేంటంటే నేను ఏదైనా సరే చెయ్యాలి అని అనుకుంటే మాత్రం నేను పెద్దగా నేర్చుకోవాల్సిన అంత అవసరం కూడా నాకు లేదండి. నేను ఏదైనా సరే ఎదుటి వాళ్ళు చేసే పనిని చూసి నేర్చుకోగలను అనమాట. ఆ తెలివితేటలు అయితే ఉన్నాయి దేవుడి దయ వల్ల. ఇంకా అదే నమ్మకంతో అయితే ఉన్నాను. ఏమాత్రం కొంచెం కూడా భయపడలేదు. నేను అనుకుంటే సక్సెస్ తెచ్చుకోగలను అన్న నమ్మకం మీద అయితే ఉన్నానన్నమాట. ఇంకా అబ్బాయికైతే అలా తమాషాగా చెప్పాను కదా. ఇంకా ఆ తెల్లారి పొద్దున్నే మా వారు నేను భోంచేసిన తర్వాత మధ్యాహ్నం పూట కాసేపు కూర్చొని మాటలైతే చెప్పుకుంటాం అనమాట. ఇంకా అప్పుడు ఒక వీడియో చూపించి మా వారి దగ్గర నేను అన్నాను, మావయ్య ఈ వీడియో చూడు, వీళ్ళు పొద్దునుంచి సాయంత్రం వరకు ఇంట్లో చేసుకున్న పనుల్నే చూపిస్తా వీడియోస్ పెడుతూ ఉంటారు. ఈరోజు ఈ పని చేశాను, ఈరోజు ఈ వంట చేసుకున్నానని చెప్పి ఆ వంటలు కానీ ఇంట్లో డెకరేషన్స్ కానీ అలా చూపిస్తూ ఉంటారు. ఇంకా యూట్యూబ్ నుంచి ఇలా మనీ వస్తాయి అని చెప్పి ఆ రోజు ఇలా చెప్పానన్నమాట. నిజంగా అయితే ఆ రోజు ఊహించని పరిణామం. అసలు మా వారు ఒప్పుకుంటారని అస్సలు అనుకోలేదు, కానీ చెప్పంగానే ఒప్పుకున్నాడనమాట. నువ్వు చేయగలిగితే నీకు వస్తే పెట్టుకో ఏముందని చెప్పి అన్నాడనమాట. ఇంకా నేను కూడా అప్పట్లో కొద్దిగా అంటే ఒక్కరిగా మొగ్గం నేయటం అనేది చాలా కష్టమండి. చాలా అంటే చాలా కష్టం ఒక్కరు మొగ్గం నేయాలంటే. అటు ఇంట్లో పనులు చూసుకుంటూ, అటు పిల్లల్ని చూసుకుంటూ, అటు మొగ్గం దగ్గరికి వెళ్ళి కండీలు ఇచ్చులు తోడుకొని కండీలు చుట్టుకుంటూ మొగ్గం నేయాలంటే చాలా చిరాకేసిద్ది. ఆ చిరాకు మీదే ఉన్నాను చాలా సంవత్సరాల నుంచి. ఇంకా ఈ యాంగిల్లో కొద్దిగా మళ్ళీ ఇలా కూడా ఆలోచించి కొద్దిగా యూట్యూబ్ నుంచి మనీ వస్తూ ఉంటుంటే ఇలా వీడియోస్ పెట్టుకుంటూ కొద్దిగా ఇప్పుడు కాకపోయినా 10 సంవత్సరాల తర్వాత అయినా సరే మొగ్గాన్ని ఆపుకోవచ్చు కదా, అప్పుడు ఇటు నుంచి కొద్దిగా యూట్యూబ్ నుంచి డబ్బులు వస్తాయి కదా అని చెప్పి కొద్దిగా అలా ఆ యాంగిల్లో కొద్దిగా ఆలోచించానండి నేను కూడా. ఇంకా పెట్టాలి అన్నట్టుగా కొద్దిగా అబ్బాయి గురించి కానీ దీని గురించి కానీ అన్ని యాంగిల్లో కొద్దిగా ఆలోచించి పెట్టాలి అన్న నిర్ణయానికైతే గట్టిగా వచ్చాను. ఇంకా మా వారు పెట్టుకో అని చెప్పంగానే ఇంకా అప్పుడే అబ్బాయిని అమ్మాయిని కూడా ఇద్దరిని కేకేసి పిలిచానమాట, సంతోష్ ఇట్రా మౌనిక ఇట్రా అని. ఇంకా వాళ్ళు రాగానే ఇలా మీ నాన్న కూడా YouTube channel పెట్టడానికి ఒప్పుకున్నాడు అని చెప్పి హ్యాపీగా చెప్పానమాట. ఇంకా వాళ్ళు కూడా నవ్వుతా ఇంకేముంది పెట్టు అని చెప్పి అన్నారనమాట. అన్న తర్వాత నేను చెప్పిన డైలాగ్ అయితే ఫస్ట్ డైలాగ్ ఇదేనమాట. ఏంటంటే నేను చూసే వీడియోస్లో కూడా వీడియోస్ వాళ్ళకు కూడా బ్యాడ్ కామెంట్స్ అయితే వస్తాయండి, నేను చదువుతూ ఉంటానన్నమాట. ఇంకా ఇది సంగతిరా, బ్యాడ్ కామెంట్స్ వస్తాయి మనకు కూడా వస్తాయేమో అప్పుడు ఎట్టా అది ఇది అని చెప్పి అడిగాను అనమాట. అడిగితే మా వారు కానీ పిల్లలు కానీ అవి ఎవరికైనా వస్తాయి, అవి అసలు నువ్వు చదవకూడదు, అసలు పట్టించుకోకూడదు, నువ్వు పెట్టాల్సిన వీడియోలు నువ్వు పెట్టుకుంటూ వెళ్ళాలి అని చెప్పి అప్పుడే చెప్పారనమాట. అప్పుడు అలా చెప్పటమే కాకుండా వేరే వాళ్ళ వీడియోస్ కొన్ని అప్పటికప్పుడే ఇదిగో వీళ్ళని చూడు, వీళ్ళని ఎంతోమంది ఎన్నో రకాలుగా తిట్టారు, వాళ్ళు సక్సెస్ అయినప్పుడు వీడియోలో చెప్పారనమాట, వాళ్ళు ఎన్ని బాధలు పడ్డారో, ఎంత ఏడిచారో అసలు సక్సెస్ కోసం అని చెప్పి. అలాంటి కొన్ని మోటివేషన్గా ఉండే వీడియోలు నాకు అవన్నీ కొన్ని వీడియోస్ చూపించాడు ఆ రోజు అబ్బాయి చూపించాడు అనమాట. నువ్వు ఒకటి సాధించాలి అనుకుంటే వీటి గురించి పట్టించుకోకూడదు, నువ్వు చెయ్యి అని చెప్పి నేను ఛానల్ పెట్టకముందే అబ్బాయి అంత ఇదిగా అన్ని వీడియోస్ అన్నీ వాళ్ళ ఎక్కడున్నాయి అన్నీ వెతికి నాకు ఒక అరగంట సేపు ఆ వీడియోస్లో అయితే నాకు చూపించారండి. పట్టించుకోవద్దు బ్యాడ్ కామెంట్స్ అది ఇదని. ఇంకా అబ్బాయి కూడా అసలు అబ్బాయి సగం నాకు ఎంకరేజ్ అయితే చేసి ఫస్ట్ కొద్దో గొప్ప ఉన్న భయాన్ని కూడా తొలగించింది అయితే అబ్బాయేనమాట. ఇంకా అలా నన్ను అంటే మామయ్య ఒప్పుకోవటం, అలా నన్ను ఇచ్చేయటం అదంతా జరిగిపోయింది. ఇంకా మూడో రోజు మొత్తానికి 3 రోజుల్లో అయిపోయిందండి మా నిర్ణయం అయితే మాత్రం. YouTube channel పెట్టాలన్న నిర్ణయం అయితే 3 రోజుల్లో అయిపోయిందనమాట. ఇంకా లాస్ట్ మూడో రోజు ఇంకా మా వారిని అడిగాను అనమాట, మావయ్య నిన్ను జోక్గా కాదు అడిగింది, సీరియస్గా అడుగుతున్నాను, పెట్టమంటావా ఇంకోసారి చెప్పు అని చెప్పి మూడో రోజు అడిగాను అనమాట. అడిగితే ఇంకా పెట్టుకో అమ్మాయి, నీకు వస్తే నువ్వు చేయగలిగితే పెట్టుకో, దాన్నేముంది అని చెప్పి కూడా అప్పుడు కూడా అన్నాడు అనమాట. ఇంకేముంది, అదే రోజు అంటే మంచి రోజు చూసే వాళ్ళ సిద్ధాంతులు ఉంటారు కదా, వాళ్ళకి ఫోన్ చేసి ఇలా YouTube channel పెట్టాలి అనుకుంటున్నాను, మంచి రోజు చూస్తారా కొంచెం అని చెప్పి అడిగితే వాళ్ళు ఒక మంచి రోజు అయితే చూసి చెప్పారు. ఇంకా మంచి రోజు ఎక్కువ రోజులు కూడా లేదనమాట, ఒక వారంలోనే కుదిరింది. ఇంకా ఒక రోజు చూసుకొని వీడియో తీసి, అది ఇంకా నాకైతే అప్పుడు ఎడిటింగ్ కూడా ఏది రాదు, వీడియోస్ అయితే బాగా తీస్తాను. అందులో ఐఫోన్ కదా, బాగా నీట్గా కూడా వచ్చిద్ది. ఈ ఐఫోన్ కూడా నా వీడియోస్ కోసం కొన్నది కాదండి, అబ్బాయి ఛానల్ కోసం కొన్నదే అనమాట ఐఫోన్ కూడా. అది ఇప్పుడు అబ్బాయి వీడియోస్ ఆపేసాడు, నేను పెట్టిన కాంచి అబ్బాయి ఆపేసాడు అనమాట. ఇంకా ఆ ఐఫోన్ నేను వాడుకుంటున్నాను అనమాట వీడియోస్కి. ఇంకా అలా వీడియోస్ తీసి ఎడిటింగ్ అయితే రాదు కదా, ఎడిటింగ్ కూడా అబ్బాయి పక్కన కూర్చొని, అంటే నేను వీడియోస్ అవి తీసుకున్న తర్వాత ఇంకా అబ్బాయి పక్కన కూర్చొని నేనే ఇది పెట్టరా ఇది పెట్టరా అని చెప్పి ఇంకా వరుసను పెట్టించి ఒక్కొక్క వీడియోని, ఎడిటింగ్ అంటే వీడియో పక్కన వీడియో పెట్టడం పేర్చడం కాదండి, అసలు దాంట్లో కూడా చాలా కష్టపడాలి. కొన్ని చోట్ల వీడియోకి అటు ఇటు కట్ చేయాల్సి వచ్చింది, కొన్ని చోట్ల మాటలకు తగ్గట్టు కొన్ని కట్ చేయాల్సి వచ్చింది అనమాట. కటింగ్లు ఉంటాయి వీడియోల్లో కూడా, చాలా కష్టము. ఇంకా అలా వీడియో ఇది పెట్టు ఇది పెట్టు, ఇక్కడ కట్ చేయి ఇక్కడ కట్ చేయి అని మా అబ్బాయితో నేను చెప్పేటప్పుడు అయితే మాత్రం నాకైతే చుక్కలు చూపించాడండి, నిజం చెప్తున్నాను, చుక్కలే చూపించాడు. అంటే ఇది ఇక్కడ కట్ చేయరా ఇక్కడ కట్ చేయరా అని ప్రతి వీడియోలో చాలాసార్లు కట్ చేయాల్సి వచ్చిద్ది. ఇంకా అది కట్ చేయమన్నప్పుడు కొంచెము ఆ కొంచెం కూడా ఎందుకు కట్ చేసేది వదిలేయచ్చుగా అని చెప్పి అనేవాడు అనమాట. ఇంకంటే వాడు వీడియోలు చూడడు కాబట్టి వాడికి అర్థం కాదు. ఇంకా అసలు వినేవాడు కాదనమాట. ఇంకా నేను వెంటనే వాడిని అరవటం చాలా జరిగాయి అనమాట. ఇంకైతే ఈ వీడియోలో ఇంతవరకే చెప్పానండి. ఏంటంటే తీసిన వీడియోస్ కూడా అయిపోయినాయి అనమాట. అదొకటను వీడియో కూడా చాలా పెద్దదైపోతుంది కదా, అంత పెద్ద వీడియో చేయాలన్నా కూడా చాలా కష్టం. ఇంకా నెక్స్ట్ వీడియోలో అక్కడి నుంచి ఏం జరిగిందో మొత్తం స్టోరీ అంతా చెప్తాను. ఇంకైతే ఇవి సిల్వర్ ప్లే బటన్ని ఇంత శ్రద్ధగా చూడటం, ఆ మెసేజ్లు అవి చదవటం పేపర్లో ఉన్నాయి ఇప్పుడే ఫస్ట్ టైం అండి. అంటే ఇప్పటి వరకు వచ్చిన కాంచి ఇంత శ్రద్ధగా అయితే చూడలేదన్నమాట. ఆ రోజు అబ్బాయి ఓపెన్ చేసినప్పుడు పక్కనున్నానంతే, మళ్ళీ ఇప్పుడే ఓపెన్ చేసి ఇలా చదువుతున్నాను అక్కడ ఏమున్నాయి ఏందని. నేనైతే 7th class వరకే చదువుకున్నా కానీ మరీ అంత పెద్ద పెద్ద ఇంగ్లీష్ పదాలు అయితే చదవలేను. కానీ యూట్యూబ్ వాళ్ళు పంపించిన ఆ పేపర్లో ఉన్న ఇంగ్లీష్ పదాలు అయితే చదవగలిగానండి. అంటే దాంట్లో ఎప్పుడు వినే పదాలే ఉన్నాయి అన్నమాట. కంగ్రాచులేషన్స్ అని ఇలా యూట్యూబ్కి సంబంధించి ఎప్పుడు వింటూ ఉంటాను. అంటే యూట్యూబ్ నుంచి వచ్చే మెసేజ్లు కూడా నేను చదువుతానన్నమాట. అందుకే బాగా ఈజీగానే అర్థమైంది. ఇంకైతే ఈ సిల్వర్ ప్లే బటను నాకు రావటానికి మీరే కారణం అండి. అంటే ముఖ్యంగా మా అబ్బాయి కోరిక తీర్చినందుకే నాకు చాలా సంతోషంగా ఉందన్నమాట. దానికి కారణం అయితే మీరే. మీ అందరికీ ఇంకొకసారి thank you so much అండి. ఇంకైతే ఇదేనండి ఈరోజు వీడియో. ఈ వీడియో అయితే మీకు నచ్చుతుందనే అనుకుంటున్నాను. నచ్చితే గనక తప్పకుండా ఒక లైక్ చేయండి. నా ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి.